Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, అవనీ అందరి ముందు ఆ తప్పు నేనేం చేయలేదు అత్తయ్య, మీరేదో పొరబడుతున్నారు అత్తయ్య, నేను అనుకుంటున్నారు, నేను మిమ్మల్ని ఎందుకు తోస్తాను అత్తయ్య అని అంటుంది. అయినా సరే పార్వతి మాత్రం లేదు, నువ్వు నన్ను తోచావు, నువ్వు అబద్ధాలు చెప్పకు, ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు, నాకు ఏమంటున్నావు, లాయర్ దగ్గరికి వెళ్ళాను అంటున్నావు, తలుపు గడి పడిపోయింది అంటున్నావు, నేను ఆస్తి మొత్తం రాపించుకోలేదంటున్నావు, నన్ను తొయ్యలేదని అంటున్నావు అని చెబుతావు, ఇంకేం చెబుతావు, నీ మాటలు నేను నమ్మను, నేను నా కళ్ళార నా కళ్ళతో నిన్ను చూశాను అని పార్వతి అంటుంది. అప్పుడు కన్నయ్య అంటాడు, అమ్మా వదిన ఆ పని చెయ్యదమ్మా, వదిన అలాంటిది కాదమ్మా, వదిన తోసిందంటే నేను నమ్మలేనమ్మా, అమ్మా నువ్వేదో పొరపడ్డావమ్మా అని అంటాడు. అయినా సరే నీకేం తెలియట్లేదురా, మీ వదిన అలా అందరినీ నమ్మిస్తుంది, ఇలాంటిది అసలు ఉండకూడదు మన ఇంట్లో, నేను మొన్న అలా మొన్న ఒకసారే వదిలేశాను, ఇలా ఎన్ని తప్పులు చేస్తున్నా సరే నేను పోనీలే అని వదిలేస్తున్నాను, మొన్న అలాగే మన ఇంటి ఆచారమైన హారాన్ని అక్షయ్ గిఫ్ట్గా ఇచ్చాడని చెప్పి అవని మెళ్ళో వేసుకుంది. నేను ఆ రోజే గట్టిగా నిలదీసి మీ అందరి ముందు అడిగుంటే అప్పుడే దీని నిజస్వరూపం బయటపడిండేది. అది ఆచారం ప్రకారం నేను పల్లవికి ఇద్దామని అనుకున్నాను, అది దాన్ని తీసుకోవాలని ఎలాగైనా సరే అవని అక్షయ్ ఇచ్చాడు గిఫ్ట్గా అని అబద్ధం చెప్పింది అని పార్వతి అందరి ముందు అంటుంది. అక్షయ్ అప్పుడు షాక్ అవుతాడు, అలాగే చూస్తాడు. తర్వాత పార్వతి అంటుంది, నేను ఎంత చెప్తున్నా సరే నన్ను నమ్మడం లేదేంటి అని అంటుంది. ఆ పార్వతి వాళ్ళ అత్తయ్య కూడా, అయినా పార్వతి చెప్పిన మాట నమ్మరా ఏంటి, అవని తొయ్యలేదని అందరూ అంటారేంటి, నా కోడలు కళ్ళతో చూడకుండానే అబద్ధం చెప్తుందా ఏంటి, చూసే చెప్తుందా అని అంటుంది కదా అని పార్వతి వాళ్ళ అత్తయ్య కూడా అంటుంది. అప్పుడు పార్వతి అంటుంది, ఇలాంటి నీచమైనది అసలు ఇంత ఆలోచనలు ఇంత కుట్ర ఉన్నది మన ఇంట్లో ఉండకూడదండి, మన ఇంట్లో నుంచి పంపించేయండి, ముందు అర్జెంటుగా మన ఇంట్లో నుంచి పంపించేయండి, వెళ్ళిపోమనండి అని వాళ్ళ ఆయన దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆయన ఏం మాట్లాడకుండా అలాగే ఉంటాడు. అదేంటండి అలా ఉంటారేంటండి, నేను ఎంత చెప్తున్నా సరే ఏం మాట్లాడరేంటండి అని పార్వతి అంటుంది. అప్పుడు అంటాడు, ఏది నిజమో ఏది అబద్ధమో నమ్మలేకపోతున్నాను, నా మైండ్కు ఏమీ పని చేయడం లేదు, ఆలోచించే అంత శక్తి నాకు ఉండటం లేదు, నా కళ్ళ ముందు జరిగేది అబద్ధమా నిజమా అన్నది నేనేమి పోల్చుకోలేకపోతున్నాను అంటాడు. అప్పుడు పార్వతి అంటుంది, నాకు అర్థమయ్యిందిలే, ఇంత నేను నా కళ్ళతో చూసి చెప్తున్నాను అన్నా సరే మీరెవ్వరూ నమ్మడం లేదు, అక్షయ్, కన్నయ్య, నువ్వు మీరెవ్వరూ కూడా నేను చెప్పే మాట ఏది నమ్మటం లేదు, సరే అయితే నాకు అర్థమైంది మీరు నమ్మటం లేదని అని అంటుంది. అని సరే మిమ్మల్ని నేను నమ్మించలేను, నేను చూసి కూడా ఇలా నేనేదో దోషిలాగా నిర్దోషిలాగా ఇలా నేను ఉండలేను, ఇలా ఈ ఇంట్లో నేను తిరగలేను, నేనే వెళ్ళిపోతాను మీరు నమ్మనప్పుడు అని అంటుంది. అప్పుడు అందరూ ఆపుతారు. అప్పుడు అవనీ కూడా అత్తయ్య ఉండండి అత్తయ్య అని అంటుంది. వాళ్ళ ఆయన కన్నయ్య అమ్మ ఎల్లమాకమ్మ, అక్షయ్ కూడా వెళ్ళొద్దమ్మా వెళ్ళొద్దమ్మా అంటూ ఉంటారు. అందరూ ఆపుతారు. గుమ్మం దాకా వెళ్ళిపోతుంది. నువ్వు వెళ్ళొద్దమ్మా, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళడం ఏంటమ్మా అని అంటాడు. అప్పుడు అందరూ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని అంటున్నా సరే నేను ఇంకెళ్ళిపోతాను, నాకు నమ్మకం, నేను నా కళ్ళతో చూశానని అన్నా సరే మీరెవ్వరూ నన్ను నమ్మడం లేదు, నమ్మన చోట నేను ఈ ఇంట్లో ఎలా తిరగను అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు అవని కూడా వెళ్ళొద్దని చెప్తుంది. అప్పుడు అత్తయ్య వద్దు అత్తయ్య, నా వల్ల మీరు వెళ్ళొద్దు, సరే నేనే వెళ్ళిపోతాను, నేను తొయ్యడం మీరు చూశారు అంటున్నారు కాబట్టి, నేనే తోశాను అంటున్నారు కాబట్టి నేనే వెళ్ళిపోతాను అత్తయ్య, మీరే ఉండండి అని అంటుంది. అయితే వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు అందరూ షాక్గా ఒకసారిగా షాక్ అయిపోతారు. అలా బయటికి వెళ్ళిపోతూ గుమ్మం దాకా వెళ్ళిపోతుంది. గుమ్మం దాకా వెళ్ళి తిరిగి వస్తుంది. కన్నయ్య అయితే వదినా వెళ్ళొద్దు వదినా వెళ్ళొద్దు వదినా అంటూనే ఉంటాడు. లేదు కన్నయ్య వదిలే వెళ్తాను నేను అని ఏం మాట్లాడుకుని ఉంటుంది. గుమ్మం దాకా వెళ్ళి అక్షయ్ అయితే అలాగే చూస్తూ ఉంటాడు. ఏ బాధపడతాడు కానీ అమ్మకి ఎదురు చెప్పలేడు. గుమ్మం దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తుంది. వెనక్కి వచ్చి నేనే అత్తయ్యని తోశాను, ఈ పని చేశాను అని అంటే మీరు నమ్ముతున్నారండి అని అంటుంది. ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి, నేను వెళ్ళిపోతాను అని అంటుంది. అప్పుడు అక్షయ్ తడబడుతూ అమ్మ అబద్ధం చెప్పదు కదా అని అంటాడు. అప్పుడు పార్వతి నవ్వుతూ ఉంటుంది, నా కొడుకైనా నన్ను నమ్మాడు అని. అప్పుడు అవని చాలా బాధగా బాధపడుతూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఉండగా వాళ్ళ అమ్మాయి ఆరాధ్య వస్తుంది స్కూల్ నుంచి. స్కూల్ నుంచి రాగానే చూస్తుంది. చూసి ఏంటమ్మా ఎక్కడికమ్మా ఏడవడం అదంతా చూస్తుంది. ఏంటమ్మా ఏడుస్తున్నావేంటమ్మా, ఎక్కడికి వెళ్తున్నావమ్మా నువ్వు అని అంటుంది. అప్పుడు అవని అంటుంది, నేను ఎక్కడికి వెళ్తానమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, నిన్ను తీసుకెళ్లకుండా నేను వెళ్తానా, పదా వెళ్దామని అంటుంది.
అప్పుడు పార్వతి, ఏయ్ ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. అదేంటి అత్తయ్య అని అంటుంది. ముందు గబగబా వెళ్ళి ఆ పిల్లని తీసుకొస్తుంది. పిల్లని తీసుకురావడానికి వెళ్తుంది. నువ్వు నీ దగ్గర ఈ పిల్ల పెరగడానికి నాకు ఇష్టం లేదు, నీ బుద్ధులు, నీ అలవాట్లు, నీ చండాలమైన ఆలోచనలు అవన్నీ కూడా నువ్వు ఈ పిల్లని తీసుకొని వెళ్తే ఈమెకి నేర్పేస్తావు ఆరాధ్యకు. నీ పెంపకంలో పెరిగిందంటే ఆ పిల్ల భవిష్యత్తు బాగుండదు, మా పిల్లలానే పెరగాలి ఈ పిల్ల, నీ పిల్లలాగా కాదు, నువ్వు ముందు పిల్లని వదిలేసేసే అంటుంది. అప్పుడు అవని అంటుంది, అదేంటి అత్తయ్య అలా అంటారేంటి అత్తయ్య, నా పిల్ల నా దగ్గరే ఉంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది, తల్లిని పిల్లని వేరు చేయమాకండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య నా పిల్లని నాకు ఇచ్చేయండి అని అంటుంది. లేదు నీకు ఇవ్వను, నీకు ఇచ్చే ప్రసక్తే లేదు, నీ పెంపకంలో అస్సలు పెరగనివ్వను నేను, వెళ్ళిపో, నువ్వు ఒక్కదానివే వెళ్ళిపో అని అంటుంది. గబా గబా ఆరాధ్యను పైకి తీసుకెళ్ళి రూమ్లో నువ్వు ఇక్కడే ఉండమ్మా అంటుంది. పైన పెట్టేసి మళ్ళీ వచ్చి ఇంకా నువ్వు వెళ్ళలేదా వెళ్ళిపో అని అంటుంది. లేదత్తయ్య నేను నా కూతురిని ఇవ్వందే నేను అసలు ఇక్కడి నుంచి కదలను, నా కూతుర్ని తీసుకుని వెళ్తాను అని అంటుంది. నీకెంత చెప్పినా అర్థం కాదా అని చేతి పట్టుకొని లాక్కొచ్చి బయటకు తోసేస్తుంది. బయటకు తోసేస్తే అత్తయ్య అత్తయ్య అంటుంది. ఎవరు పట్టించుకోరు, ఇంకా అందరూ అలాగే షాక్గా ఎవ్వరు కూడా అవని దగ్గరకు వెళ్ళరు. కన్నయ్య మాత్రం వదిన వెళ్ళొద్దు వదిన ఇక సరేనని లేచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ వెళ్తూ ఉంటే కన్నయ్య అంటాడు, వదిన వెళ్ళొద్దు వదిన, వెళ్ళొద్దు వదిన, ప్లీజ్ వదిన, రా వదిన, నువ్వెందుకు వదిన వెళ్ళాలి, నువ్వేం వెళ్ళవసరం లేదు వదిన, రా వదిన, సరే అంటే అంది, సరే అమ్మ అంటుంది కదా వదిలేసేయి వదిన, నువ్వు సైలెంట్గా నీ రూమ్లోకి వెళ్ళిపో వదిన, ప్లీజ్ వదిన, నువ్వు ఇంట్లో నుంచి మాత్రం వెళ్ళొద్దు వదిన అని చాలాసేపు బతిమలాడుతూ ఉంటాడు. అప్పుడు అవని అంటుంది, లేదు కన్నయ్య నేను వెళ్ళాలి, నేను వెళ్తాను, నేను కానీ ఇప్పుడు వెళ్లకుండా నేను వచ్చానంటే మళ్ళీ అత్తయ్య గారు బాధపడతారు, నువ్వు నన్ను ఆపినా సరే నా తల్లి మాట వినట్లేదు అని నిన్ను కూడా అపార్థం చేసుకుంటారు, తల్లి మాట వినకుండా ఉంటావా, అమ్మ చెప్పిన మాట వినాలి కదా, అమ్మని నన్ను ఎదిరించి మాట్లాడుతున్నావు, నన్ను నా మీద నమ్మకం లేదా, మళ్ళీ మీ వదిన్ని తీసుకొచ్చావు అని అంటుంది. అలా అనిపించుకుంటావా కన్నయ్య, వద్దు, అమ్మ మాటకి నువ్వెప్పుడూ ఎదురు చెప్పకూడదు, అడ్డు చెప్పకూడదు, ఎల్లు కన్నయ్య ఎల్లు లోపలికి వెళ్ళు అంటుంది. లేదొదినా నేను వెళ్ళను వదినా, నువ్వు రావదినా లోపలికి అంటే, నేను వస్తాను కన్నయ్య, నా మీద ఈ నింద పడింది, ఈ నిందని నేను చెరిపేసుకొని వస్తాను, ఆ నిందని చెరిపేసుకొని వస్తేనే నాకు అర్థం ఉంటుంది, నేను ఇక్కడే ఉంటే నాకు నేను తప్పు చేసిన దానిలానే ఉంటాను, నేను ఇంట్లో ఉంటే నేను ఇలా ఉండను, నా నిందని చెరుపుకొని ఏం జరిగిందో ఏంటో నిజ నిజాలు తెలుసుకొని తెలుసుకున్న తర్వాత నేను ఇంట్లో అడుగు పెడతాను కన్నయ్య, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు కన్నయ్య, నువ్వు ఇంకా నన్ను బాధ పెట్టకు, అడగమాక, నేను రాను, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, వెళ్ళు అని అంటుంది. అయ్యో వదినా, ఏంటి వదినా ఇంత మాట అంటున్నావు, ఏంటి వదినా రా అన్నా రావట్లేదు ఏంటి వదినా అంటేవాడు. నువ్వు వెళ్ళు కన్నయ్య, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టొద్దు అని అవని అంటుంది. సరేనని ఇంకెళ్ళిపోతాడు. అవని ఇక నడుచుకుంటూ రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే ఈ జరిగిన మాటలు, ఈ జరిగిన గొడవలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గుర్తు చేసుకొని అక్షయ్ అన్న మాట, అమ్మ అబద్ధం చెప్పదు కదా అన్న మాట, అవి ఆరాధ్య వచ్చి అమ్మ నువ్వెక్కడికి వెళ్ళొద్దమ్మా, నువ్వు నా దగ్గరే ఉండమ్మా అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా గుర్తు చేసుకొని ఉంటూ దారిలో నడుచుకుంటూ వెళ్తుంది. ఇక్కడితో ఈ సీన్ కట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే కన్నయ్య శ్రీధర్కు ఫోన్ చేస్తాడు. శ్రీధర్కు ఫోన్ చేసి ఈడేంటి చాలా రోజులైంది ఇప్పుడు ఫోన్ చేశాడేంటి అని అనుకుంటాడు. అనుకొని ఏంట్రా చెప్పరా, ఏంటి ఫోన్ చేశావు అని అడుగుతాడు. చాలా రోజుల తర్వాత ఫోన్ చేశావు అని అడుగుతాడు. అప్పుడు కన్నయ్య ఏడుస్తాడు ఫోన్లో. ఏంట్రా ఏమైంది, ఏమైంది ఏడుస్తున్నావేంట్రా, ఏమైంది, ఏం జరిగింది, ముందు విషయం చెప్పు అంటాడు. అన్నయ్య అరే మరి వదిన వెళ్ళిపోయిందిరా ఇంట్లో నుంచి, ఎప్పుడు రా అంటాడు. ఇప్పుడే రా వెళ్ళిపోయిందంటే దేనికి, ఏమైంది అసలు, వదిన ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, ఏం జరిగింది, గొడవ ఏమైంది అని అడుగుతాడు. ఇప్పుడు జరిగిన గొడవ అంతా వాడికి చెప్తాడు. నాకు అసలు అయితే పిచ్చెక్కుతుందిరా వదిన లేకపోతే ఇంట్లో, నాకు పిచ్చెక్కేలా ఉంది అని అంటాడు కన్నయ్య. అప్పుడు శ్రీధర్ అంటాడు, అరే నువ్వేం కంగారు పడమాక, మనం వదిన్ని ఎలా తీసుకురావాలో మన ఇద్దరం కూర్చొని ఆలోచిస్తాం, ఈలోపు నువ్వేం చేసుకోమాక ఉండు అని ఫోన్ పెట్టేస్తాడు. తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ పార్వతి సోఫా మీద కూర్చుంటారు, మిగ వాళ్ళ ఆయన సోఫా మీద కూర్చుంటారు, మిగతా వాళ్ళందరూ అక్కడక్కడ కూర్చుంటూ ఉంటారు. అలా కూర్చుంటే కన్నయ్య ఫోన్ మాట్లాడి వస్తాడు. మస్ వస్తూ ఇప్పుడు బాగుందా, ఇప్పుడు హాయిగా ఉందా, మీ అందరికీ ఎంతో సంతోషంగా ఉందా, అవనీ వదిన అంటే ఇష్టం లేని వాళ్ళందరికీ కూడా ఈ రోజు చాలా పండగగా ఉంటుందిగా, పండగ చేసుకోండి, ఇప్పుడు సంతోషంగా ఉండండి అందరూ కూడా అని కన్నయ్య అంటాడు. పార్వతి కోపంగా చూస్తుంది. ఇప్పుడు చాలా సంతోషంగా ఉండండి అని అంటాడు. అని అని ఆరాధ్య ఏది, ఆరాధ్య అని అడుగుతాడు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఆరాధ్య ఆరాధ్య నిజమే, ఆరాధ్య ఏది అని ఆరాధ్య అని ఎతుకుతూ ఉంటారు.
వెతుకుతూ ఉంటే ఆరాధ్య వాళ్ళ గదిలో ఉండి వాళ్ళ అమ్మ ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. వాళ్ళ అమ్మ ఫోటో చూసుకుంటూ ఉంటే కన్నయ్య చూస్తాడు. కన్నయ్య చూసి ఆరాధ్య అని పిలుస్తాడు. ఆరాధ్య అని పిలిచేపాటికి ఆ ఎతికే వాళ్ళందరూ అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి అలా చూస్తూ ఉంటారు. ఆరాధ్య మాత్రం ఏం పట్టించుకోకుండా వాళ్ళ అమ్మ ఫోటోని చూస్తూ, అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా, నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావమ్మా, అమ్మా నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదమ్మా, నీతో పాటే నేను వచ్చేదాన్ని కదమ్మా, నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మా, నాకు నువ్వు గుర్తొస్తున్నావమ్మా అని ఆ ఫోటో పట్టుకొని వాటేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈరోజు ఎపిసోడ్ని మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.